ఒకప్పుడు సబ్సిడీ కావాలన్నప్పుడు అది డైరెక్ట్ ఇంటిగ్రేటర్స్ అకౌంట్స్కి వచ్చేదండి. చాలా తక్కువ అమౌంట్ వచ్చేది. యాక్చువల్లీ ఒక త్రీ కిలోవాట్ పెట్టుకుంటే ఫార్టీ టూ థౌజండ్ ఉండేది. ఈరోజు పిఎం సూర్య గారి స్కీమ్ కింద త్రీ కిలోవాట్ నుంచి టెన్ కిలోవాట్ వరకు హ్యూజ్ అమౌంట్ వస్తుంది. Seventy eight thousand rupees subsidy account వాళ్ళ అకౌంట్లకు క్రియేట్ అవుతుంది అండి, కస్టమర్ అకౌంట్లకే డీబీటీ. సో ఈ సబ్సిడీ ఎలా పెట్టుకోవాలంటే రికగ్నైజ్డ్ వెండర్స్ ఉంటారు. తెలంగాణ మన పోర్టల్కి వెళ్తే ఆ పోర్టల్లో అందరి వెండర్స్ రిజిస్టర్స్ ఉంటాయి. అందులో వాళ్ళకి నచ్చిన కంపెనీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వాళ్ళు ప్రొడక్ట్ తీసుకు అంటే ఈ సబ్సిడీ అనేది ఎస్పెషల్లీ డొమెస్టిక్ కేటగిరీ వాళ్ళకేనండి. డొమెస్టిక్ ఎవరు డొమెస్టిక్ ప్లస్ ఏదైతే ఇప్పుడు మన గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్కి అయితే మనకు up to five hundred kilowatt వరకు కూడా సబ్సిడీ ఉంది. ఇండివిజువల్ హౌస్కు, తర్వాత విల్లాస్కు, తర్వాత అపార్ట్మెంట్స్ డెబ్బై ఎనిమిది వేలు అప్ టు టెన్ కిలోవాట్ కండి. ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీస్ కానీ అపార్ట్మెంట్స్ వాళ్ళు ముందుకు వస్తే పర్ కిలోవాట్కు ఎయిటీన్ థౌసండ్ రూపీస్ ఉంది. UNISCAN పవర్ సిస్టమ్ వాళ్ళకి ఫస్ట్ అవేర్నెస్ ఇస్తుంది. ఒక అపార్ట్మెంట్కి వెళ్ళామనుకోండి, అపార్ట్మెంట్ వాళ్ళ బిల్ ఎంత, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఎంత బిల్ కడుతున్నారు డిస్కామ్ చూసి వాళ్ళకు ఒక డిపిఆర్ ఇస్తాం, మొత్తం డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్. మీరు ఇంత పవర్ బిల్ వాడుతున్నారు, మీరు ఇంత గవర్నమెంట్ కడుతున్నారు, మీ యొక్క జనరేషన్ యూనిట్స్ ఇంత మంత్లీ కన్జంప్షన్ అవుతున్నాయి, దీనికి ఇంత కెపాసిటీ తీసుకోండి, దీనికి ఇంత ప్లేస్ తీసుకుంటుంది. ఒక క్లుప్తంగా ఒక site survey, detail site survey చేసిన తర్వాత ఒక ప్రపోజల్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో ఈ సోలార్ గురించి వాళ్ళు చెప్పి వాళ్ళ దగ్గర అప్రూవల్ తీసుకొని మమ్మల్ని పిలవడం జరుగుతుంది. వాళ్ళ జనరల్ బాడీ సమక్షంలో మేము ఒక సోలార్ యొక్క ప్రత్యేకతలు, దాన్ని పెట్టుకోవడం వల్ల వాళ్ళకి వచ్చే లాభాలు ఏంటి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఆల్మోస్ట్ వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్ ఓకే అయిన తర్వాత సోలార్ పెట్టుకోవడం జరుగుతుంటుంది.